తెలంగాణ ఎప్పటికీ నూతన కల్చర్ ఇంకా బిజినెస్కి పొగడబడే రాష్ట్రం. మహిళా ఎంపవర్మెంట్ పార్టీ యొక్క డైమండ్కి ఓట్ చేసి మనం తెలంగాణ స్టేట్ని ఇంకా ఉచ్చుతకు తీసుకువెళ్ళొచ్చు. ఈ స్టేట్ యొక్క కల్చర్ ఇంకా బిజినెస్ని ఇంకా ముందుకు తీసుకెళ్లేందుకు ఒక బలమైన మరియు విశ్వస్త సర్కారు అవసరం. ఈ వాగ్దానాలపై నిలుస్తూ మహిళా ఎంపవర్మెంట్ పార్టీ తెలంగాణ ఇంకా హైదరాబాద్కి ఒక కొత్త గుర్తింపు మరియు అత్యున్నత స్థాయికి తీసుకువెళ్లే మేనిఫెస్టోతో ఈ ఎన్నికల్లో దిగింది. జనం కూడా సంపూర్ణ హృదయంతో వీళ్ళని సమర్థన చేస్తున్నారు. కాబట్టి రండి, మనమంతా కలిసి మహిళా ఎంపవర్మెంట్ పార్టీకి ఓట్ వేసి డైమండ్ను ఎంచి కొత్త సర్కార్కి స్వాగతం పలుకుదాం.